ఇంతకుముందు వాన పడ్డప్పుడల్లా పడినట్టు ఇటు వెళ్ళిపోయినాయి, గాలి లేదు, అట్లే కాండం స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు అట్లా కాదు, రౌండ్ తిప్పింది చెట్టుని. ఇట్లా పట్టుకొని రౌండ్ తిప్పడం వల్ల ఆ పాది దగ్గర స్పేస్ వచ్చింది. ఆ కాండం ఎంత ఉంటే దానికి ఇంత పెద్ద స్పేస్ వచ్చింది. ఆ స్పేస్లోంచి నీళ్ళు లోపలికి వెళ్ళిపోయినాయి. లోపలికి వెళ్ళిపోయి వేరుకుళ్ళుడు ఇట్లాంటివన్నీ, కాండం కుళ్ళుడు వేరుకుళ్ళుడు అక్కడ అన్నీ వస్తున్నాయి. అవి రావడం వల్ల పైన తల్ల ఆలేసేసి విల్ట్లు వస్తున్నాయి. అది దానికి దీనికి తేడా. ఇంత మొన్నబడిన వాళ్ళకి ఎఫెక్ట్ లేకపోవడానికి, ఇప్పటికి ఎఫెక్ట్ ఉండటానికి గాలి కొట్టకపోతే ఎంత వాన పడ్డా మనకి ఏం అయ్యేది కాదు. హాయ్ అండి, నమస్తే. నేను భాగ్యరాజు. ఈ ఎక్కడ పట్టినా మనకి నష్టం నష్టం. ఈ మెంతా తుఫాన్ ఎటు నుంచి వచ్చిందో కానీ అన్ని నష్టాలే తెచ్చిపెట్టిందండి. అంతకుముందు వానలు వచ్చినాయి, ఒక వారం రోజులు పడినాయి, మనకు అంతగా ఎఫెక్ట్ ఏం లేదు. ఈ మెంతా తుఫాన్ వల్ల ఎక్కడ చూసినా వాగులు పొంగటం, చెరువులు పొంగటం, కట్టలు దిగటం. అసలు మా గుండ్లకమ్మ అయితే ఆ బ్రిడ్జికి ఆనుకొని పారుతుంది. అంత హైట్లో కట్టారు బ్రిడ్జి, అయినా దానికి ఆనుకొని పారుతుంది చదలాడ దగ్గర. ఈ ఎందుకు వచ్చిందో ఈ నైట్కి ఒక నైటే పడింది వాన మొత్తం, గాలి కూడా ఆ నైటే ఫుల్గా. ఇంతకుముందు వాన పడింది కానీ దానికి అంత మనకి పెద్దగా నష్టాలు జరగలేదు. ఎందుకని గమనించారా? ఈ వానకి ఎందుకంటే గాలి బాగా కొట్టింది. మన చెట్లు అనేది ఇట్లా రౌండ్ తిప్పింది, ఒకసారి ఇటు కొట్టింది, ఒకసారి ఇటు కొట్టింది. ఈ చెట్లు అనేది ఇట్లా రౌండ్ తిరిగినాయి. రౌండ్ తిరిగినప్పుడు ఏం జరిగింది, ఆ మా పాదుల్లోకి నీళ్ళు పోయినాయి. ఆ మొదల్లో నుంచి ఆంతన వేరే దగ్గరికి నీళ్ళు పోయినాయి. అక్కడ కుళ్ళి మనకి చెట్లు ఏలేసినాయి అనమాట. అర్థమవుతుందా? అందుకని ఇప్పుడు ఇంతకుముందు వాన పడ్డప్పుడల్లా పడినట్టు ఇటు వెళ్ళిపోయినాయి, గాలి లేదు, అట్లే కాండం స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు అట్లా కాదు, రౌండ్ తిప్పింది చెట్టుని. ఇట్లా పట్టుకొని రౌండ్ తిప్పడం వల్ల ఆ పాది దగ్గర స్పేస్ వచ్చింది. ఆ కాండం ఎంత ఉంటే దానికి ఇంత పెద్ద స్పేస్ వచ్చింది. ఆ స్పేస్లోంచి నీళ్ళు లోపలికి వెళ్ళిపోయినాయి. లోపలికి వెళ్ళిపోయి వేరుకుళ్ళుడు ఇట్లాంటివన్నీ, కాండం కుళ్ళుడు వేరుకుళ్ళుడు అక్కడ అన్నీ వస్తున్నాయి. అవి రావడం వల్ల పైన తల్ల ఆలేసేసి విల్ట్లు వస్తున్నాయి. అది దానికి దీనికి తేడా. ఇంత మొన్నబడిన వాళ్ళకి ఎఫెక్ట్ లేకపోవడానికి, ఇప్పటికి ఎఫెక్ట్ ఉండటానికి గాలి కొట్టకపోతే ఎంత వాన పడ్డా మనకి ఏం అయ్యేది కాదు. కానీ గాలి కొట్టడం వల్ల మనకి ఎఫెక్ట్ జరిగింది. ఏదైనా మనం చేయగలిగిందే లేదు, ప్రకృతికి మనం ఎదురేదలేము. సో మనం తల వంచాల్సిందే ప్రకృతి విపత్తులకి. అంతలా కరోనా వచ్చినప్పుడు మనం తల వంచాం, మనం చేయగలిగింది ఏం లేదు. సో ప్రకృతి కన్నెర్ర చేసినప్పుడు మనం తల వంచాలి తప్పదు. కానీ ఈ రైతులకి ఎంత నష్టం అంటే ఈ త్రిప్స్, మైట్స్, వైట్ ఫ్లై వీటి మీద పోరాటం చేసేలేకే తల ప్రాణం తోక్కొస్తుంది. వాటితో పాటు మళ్ళీ ఇప్పుడు ఈ తుఫాన్కి మళ్ళీ ఎదురీదాల్సి వస్తుంది. ఎన్ని ఒకదాని దెబ్బ, దెబ్బ తర్వాత దెబ్బ, దెబ్బ తర్వాత దెబ్బ రైతులకి. త్రిప్స్ వాటి వల్ల మెయిన్ ఎఫెక్ట్ జరుగుతుందంటే వాటిని తట్టుకొని ఎట్టా స్ప్రే చేస్తున్నాం. కానీ ఈ తుఫాన్కి ఏం చేయాలి, మనం చేయగలిగింది ఏం లేదు, తలవంచాలి తప్పదు. నష్టం ఆల్రెడీ దానికి మనకి ఎకరాకు 3 లక్షలు తాగుతుంటే ఇది ఒక 10,000 ఎక్స్ట్రా ఖర్చు, ఇంకా ఖర్చులో ఖర్చు ఇంకా పెరిగిపోతుంది, ఖర్చు పెరిగిపోతుంది, ప్రైస్ లేదు, రేట్ లేదు. రేటు చూస్తేనేమో 13,000 14,000. మొన్న కొద్దిగా ఈ వారం ఒక 1000 రూపాయలు 500 పెరిగిందనే ఆనందంలోపు మళ్ళీ తుఫాన్ వచ్చి ఆ ఆనందాన్ని బుగ్గిపాలు చేసింది.
ప్రైసు లేదు, ఇక్కడ కూలీల కాస్ట్ పెరిగిపోతుంది, దాంతోపాటు ఇట్లాంటి ఎక్స్ట్రా ఖర్చులు అనమాట. ఎక్సెస్ ఖర్చులు, ఇవి ఎక్స్ట్రా ఖర్చులు. ఈ తుఫాన్ వచ్చినప్పుడు మనం మన లిస్టులో ఉండేది కాదు ఈ ఖర్చు, సడన్గా వచ్చింది, ఈ ఖర్చు అంతా పెట్టుకోవాలి. ఖర్చు తర్వాత సంగతి, ముందు చెట్లు బతకట్లేదు. సగం సగం ఆల్మోస్ట్ నాకు గుంటూరు నుంచి కాల్ చేసినా, నందిగామ నుంచి కాల్ చేసినా, ఒక బళ్ళారి ఏరియా మాత్రం కొద్దిగా పీస్ఫుల్గా ఉంది. అటు సైడ్ కర్నూలు నుంచి కాల్ చేసినా ఎక్కడైనా ఎఫెక్ట్ ఉంటానే ఉంది. ఇటు మన కోస్టల్ ఏరియా ప్రకాశం, గుంటూరు, విజయవాడ, నెల్లూరు ఈ ఏరియా మొత్తం ఎక్కడ మిర్చి చేసినా కానీ మొత్తం మునిగిపోయింది, మొత్తం విల్టు, మొత్తం తలాడేసినాయి, పొదిగిపోయిందంటారు, గొడుగులు ఎత్తిందంటారు, కొన్ని చోట్ల రకరకాలు పిలుస్తారు. ఈ మెంత తుఫాన్ వల్ల మనకి ఎంత లాస్ అంటే, ఆల్రెడీ ఖర్చు పెడుతున్నా అంటే ఇంకా ఎక్స్ట్రా ఖర్చులు, మనకి ఖర్చులు పెరిగిపోతున్నాయి తప్పితే ఖర్చు తగ్గించే మార్గం దొరకట్లే ఎక్కడ. ఏ యూట్యూబర్ చెప్పినా ఈ మెంత తుఫాన్ వల్ల పొదిగిపోయిన చెట్లకి, అదే ఉరకెత్తిన చెట్లకి ఉపశమనమేనండి. మేము పక్కా కాపాడుతాను, పక్కా రాసి పెట్టుకోండి, ఇది కొడితే మీ మొక్కలన్నీ అదే తలవాల్సిన మొక్కలన్నీ లేచి తిరుగుతాయి అంటే అబద్ధం అండి. మనం కొంత ఉపశమనమే దానికి, కొంతలో కొంత మనం మన పంటను చూస్తూ చూస్తూ వదిలేసుకోలేం కదా, కొంతలో కొంత ఉపశమనం ఇస్తాం అంతేనండి నా ఉద్దేశం ప్రకారం. వేరే యూట్యూబర్లు మీరు ఎవరిని ఫాలో అయినా ఏం చెప్తారో ఏదో నాకు తెలియదు, నా ఒపీనియన్ ప్రకారం మాత్రం కొంత మనం ఉండలేక ఉపశమనం చేసుకోవటం, పైన స్ప్రే అయినా కింద చల్లుకుని అయినా. అంత పెద్ద తుఫానికి మనం ఎదురెదలేము, ఏం చేయలేము, ఓకేనా. మనం పంటను పోగొట్టుకోలేము కాబట్టి కొంత ఉపశమనంగా కొన్ని కొన్ని మార్గాలు నేను చెప్తాను, వేరే వాళ్ళు కొన్ని కొన్ని మార్గాలు చెప్తారు. మీరు ఏది నచ్చితే అది ఫాలో అవ్వండి, ఓకేనా. చూస్తే మాత్రం ఒక లైక్ కొట్టండి. అంటే కమ్మగా అటు నందిగాం కానీ ఇటు మార్కాపురం కానీ ఏరియాలో మంచి మా అంటే లేత మొక్కలకు పెద్దగా ఎఫెక్ట్ తగలలేదండి ఎక్కువ. నందిగామ, మార్కాపురం కానీ ఇటు సైడ్ కొద్దిగా కోస్టల్కి కొద్దిగా దూరంగా ఉన్న ఏరియాలంతా దోర్నాల ఇటు సైడ్ మొత్తం కొద్దిగా బుట్టకట్టి కాపుకొచ్చినాయండి. ఇప్పుడిప్పుడే చెట్లు మంచి మంచి పూత కాత కాపు సెట్టింగ్ లెవెల్లో ఉన్నాయి. అవి ఏం జరుగుతున్నాయి బాగా మా సైడ్ లేతలు కాబట్టి కోస్టల్ ఏరియాలో ఇటు ప్రకాశం, కందుకూరు అయినా కానీ, ఇటు మా సైడు అద్దింకైనా కానీ కొమ్మాలపాడు కూడా ముదిరే. మా సైడ్ కొద్దిగా లేత వెనక చెక్కేసాం. ఏంటంటే ఇంకొల్లు కానీ, ఇంకొల్లు మా ఇది ఉప్పుగుండూరు కానీ, ఇటు సైడు కందుకూరు కానీ, ఇటు సైడ్ కొద్దిగా లేతలు ఇప్పుడిప్పుడే వేసాం. నెలలోపు తోటలు మాకు అంతగా తగలకపోవచ్చు. ముదురు తోటలు ఏవైతే ఉన్నాయో కొమ్మాలపాడు కానీ, మార్కాపురం కానీ, దోర్నాలు కానీ, అటు పోతే ఇది నందిగామ కానీ వీళ్ళు కాల్ చేసినవి, వాళ్ళు ఫోటోలు పెట్టినవి కానీ వీడియోలు పెట్టినవి కానీ కాల్ చేసినవి కానీ బాగా ఇబ్బందిగా ఉంది. బాగా తలలు వాళ్ళు చేసినవి. ఇంకా పట్టె మొత్తం పూలు, మొత్తం ఫ్లవర్ డ్రాపింగ్. అంత ఫ్లవర్ మనం తెచ్చుకోవాలంటే మళ్ళీ మనం ఎంత డబ్బు ఖర్చు పెట్టాలి, ఎంత ఎక్స్పెన్సెస్ పెట్టాలి, అంత ఫ్లవర్ తెచ్చుకోవాలంటే ఎంత లాసు.
మొక్కలు చనిపోతున్నాయి, ఫ్లవర్ డ్రాప్ అవుతున్నాయి, కాయకులుడు, ఆకు మచ్చలు, ఆకు రాలిపోవటం, అంటే దాదాపుగా నా ఉద్దేశం ప్రకారం మళ్ళీ మొదలెత్తుకోవటమే. ఈ తుఫాన్ దెబ్బకి మళ్ళీ స్టార్టింగ్కి వచ్చి పడ్డాం, పెట్టిన ఖర్చు అంతా ఇటు పోయింది, మళ్ళీ స్టార్టింగ్కి వచ్చి పడ్డాం అనమాట. ఓకే, ఏదో బాధతోటే చేస్తున్నాను వీడియో, కానీ చేయగలిగింది ఏం లేదు. మనం కొంత ప్రయత్నం చేద్దాం. కొంతలో కొంతన ఒక 30% అన్నా రికవర్ అవుద్దని నా ఆలోచన. కొంతలో కొంత చెప్తాను. ఇప్పుడు చిన్న మొక్కలు ఒక 30 రోజుల లోపు మొక్కలకైతే పెద్దగా ఎఫెక్ట్ ఉండదు కాబట్టి వాటికి కొద్దిగా లైట్గా చెప్తానండి. తర్వాత పూత కాతల మీద నేను చెప్పాను కదా, మార్కాపురం, దోర్నాల, నందిగాం ఇట్లాంటి కొద్దిగా బుట్టగట్టి కొద్దిగా పూతలు వచ్చి కొన్ని కాయలు పడిన చెట్లకి కొద్దిగా కొద్దిగా స్ట్రాంగ్గా వెళ్దాం. చిన్న మొక్కలు 30 రోజుల మొక్కలకి, 30 రోజుల లోపు మొక్కలకి ఒక రకంగా పోదామండి. ఇప్పుడు 30 రోజుల మొక్కలకు వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి నీళ్ళు బయటకు కొట్టుకోవాలి. తొందరగా, ఎంత తొందరగా అయితే అంత తొందరగా మీరు మోటార్లు పెట్టుకోండి, ఏదైనా పెట్టుకోండి, నీళ్ళు కాలువల ద్వారా అయినా మోటార్ల ద్వారా నీళ్ళు బయటకు కొట్టండి ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత వచ్చేసరికి ఫస్ట్ వాటికి ఆహారం అందించండి, పైన ఆహారం అందించండి. ఏం ఆహారం అందిస్తారు? యూరియా పంచదార నీళ్ళైనా కొట్టండి, లేదు 3-19 ప్యాకెట్ ఒకటి తీసుకొని ఒక మ్యారినో లాంటిదో బయోవిటా లాంటిదో ఒకటి తీసుకొని ఒక అర లీటరు బయోవిటా అర లీటర్ అయినా మ్యారినో ఒక అర లీటర్ అయినా తీసుకొని 3-19 లాంటి 3-19 3-19 మ్యారినో కానీ బయోవిటా లాంటిది కానీ కొద్దిగా తీసుకొని అది కొట్టుకోండి. లేదంటే యూరియా పంచదార నీళ్ళైనా first of all first spray అది చేసుకోండి. ఓకేనా? తర్వాత వచ్చేసరికి కింద మనం చల్లుకునేది ఏంటంటే సూపర్ ఒక కట్ట, మెగ్నీషియం సల్ఫేటు ఒక కట్ట. అంటే మేము సూపర్ 50 కేజీలు, మెగ్నీషియం సల్ఫేట్ 25 కేజీలు, ఆ రెండు తీసుకొని దాంతోపాటు బ్లైటాక్స్ కానీ రెడోమిల్ కానీ, రెడోమిల్ కాదు మెటలాక్సిల్. రెడోమిల్లో 4% ఉండిద్దండి, మెటలాక్సిల్ 35% ఉంటుంది. ఓకేనా? మెటలాక్సిల్ 35% ఉంటుంది తీసుకోండి. అది కానీ లేదంటే బ్లైటాక్స్ కానీ, బ్లైటాక్స్ 1 కేజీ కానీ మెటలాక్సిల్ 1 కేజీ కానీ ఏదైనా ఆ రెండిట్లో ఏదో ఒకటి తీసుకొని యూరియా మామూలుగా సూపరా కానీ సూపరా మెగ్నీషియం తీసుకున్నాం కదా, వాటిలో కలిపి పట్టిల్లో చల్లుకోండి. ఓకేనా? కింద చల్లుకునేది అవి. పైన స్ప్రేయింగ్ వచ్చేసరికి యూరియా పంచదార నీళ్ళు కానీ 3-19 3-19 బయోవిటా మ్యారినో ఇట్లాంటిది ఈ నాలుగిట్లో ఏదైనా రెండు కాంబినేషన్ తీసుకొని పైన స్ప్రే చేసుకోండి. తర్వాత వచ్చేసరికి డ్రెంచింగ్ ఎక్కువగా నా చిన్న మొక్కలు కూడా రౌండ్ వేసినవి, పాదుల్లోకి నీళ్ళు వెళ్ళినాయి, మొదల నుంచి నీళ్ళు వెళ్ళినాయి అనుకుంటే డ్రెంచింగ్ చేసుకోండి. ఏది డ్రెంచింగ్ చేసుకునేది? అలైట్, బైరోల్ది అలైట్ కానీ ఇన్ఫినిటో కానీ ఈ రెండు తీసుకొని అలైట్ అర కేజీ రమ్ము నీళ్ళలో కలుపుకొని, లేదంటే ఇన్ఫినిటో 1 లీటర్ తీసుకొని రమ్ము నీళ్ళలో కలుపుకొని వాటిని soil drenching ఒక టీ గ్లాస్ తీసుకొని, మన వీడియోలో చెప్పిన టీ గ్లాస్ తీసుకొని మొదల్లో పోసుకుంటూ వెళ్ళండి. అది డ్రెంచింగ్. ఓకేనా? పైన స్ప్రే చెప్పాను, కింద బలం చెప్పాను, డ్రెంచింగ్ మూడు అయిపోయినాయి. ఆ న్యూట్రియన్ స్ప్రే ఇచ్చిన తర్వాత రోకో కానీ సాఫ్ కానీ ఖచ్చితంగా ఒక <clears throat> 300 grams లెక్కన అదే న్యూట్రియన్స్ ఇచ్చిన వెంటనే స్ప్రేయింగ్లో మరుసటి రోజు స్ప్రేయింగ్ రోకో కానీ సాఫ్ కానీ ప్లాంటామైసిన్ కలుపుకొని వేసుకోండి. ఓకేనా? అది చిన్న మొక్కలు 30 డేస్ లోపు మొక్కలు, మా సైడ్ ఉన్నాయి 30 డేస్ లోపు మొక్కలు కాబట్టి ఇది ఓకేనా. 30 డేస్ ఏవో మొక్కలకి ఏమేమి కొట్టుకోవాలి అంటే పూత ఖాతల మీద ఉండి కొంత కాపు సెట్టింగ్ అయిన మొక్కలకి ఏమేమి తీసుకోవాలి. ఫస్ట్ నుంచి చెప్తున్నా అండి, ఇది కొంత ఉపశమనమే. 100% మీ మొక్కలు రికవర్ అవుతాయి అంటే ఏ యూట్యూబర్ చెప్పినా నమ్మకాకండి. అది విల్ట్ వస్తుంది, వేరుకులుడు వస్తుంది. దీనికి ఇప్పటికిప్పుడు విల్టు పోవాలంటే అది ఏ శాస్త్రవేత్త కూడా చెప్పలేడు. ఇప్పటికిప్పుడు విల్టు పోదు. ఓకేనా? ఫస్ట్లో మనం ఇప్పుడు ట్రైకోడర్మా సూడోమోనాస్ కల్చర్ పెంచుకొని వేసుకుంటే చాలా వాటికి ఇప్పుడు మనకి ఫలితాలు కనపడాయి. అప్పుడు మనం కల్చర్కి పెంచే మనకంత ఓపిక ఉండదు, అది ఎవడు చేయడు, ఇప్పుడు బాధపడతాడు. ఓకేనా? ఇది మాత్రం తాత్కాలిక ఉపశమనం మాత్రమే. ఎప్పుడు ఎవడు చెప్పినా, నేను చెప్పినా, ఇంకొక యూట్యూబర్ చెప్పినా, 1,00,000 ఫాలోవర్స్ ఉండే యూట్యూబర్ చెప్పినా, నేను 2000 ఫాలోవర్స్ ఉండే యూట్యూబర్ చెప్పినా ఉపశమనం మాత్రమే ఇది. 100% మీ మొక్కలు రికవర్ అవ్వాలంటే అవ్వవు, మనం తుఫాన్లకు ఎదురు ఎదలేం. ఓకేనా? ఎక్కువ పూత ఖాతాల మీద ఉన్న వాటికి ఏం చేసుకోవాలంటే first of all spraying, Agripro Fertisol spraying చేసుకోండి. అగ్రిప్రో 250 గ్రామ్స్, ఫెర్టిసాల్ 1 కేజీ. ఇది ఫస్ట్ స్ప్రేయింగ్ చేసుకోండి. ముందు ఆహారం అందించాలి, కింద నుంచి ఆహారం తీసుకోవాలి కాబట్టి పైన ఆహారం అందించాలి. ఆహారం అందించండి. తర్వాత వచ్చేసరికి కింద చల్లుకునే దానికి వచ్చేసరికి సోప్రా ఒక అరకట్ట, మెగ్నీషియం సల్ఫేటు ఒక 25 కేజీలు, సోప్రా ఒక 25 కేజీలు, పొటాష్ మ్యూరిటో పొటాష్ ఒక 25 కేజీలు, ఇట్లా మూడుగా మీకు తప్పదు మనకి. ఇంకా ఆ మూడు కలిపి కింద చల్లుకోండి, ఎందుకంటే పెద్ద మొక్కలు కాబట్టి పొటాష్ కూడా కావాల్సి వస్తుంది దానికి. సోప్రాలో సల్ఫర్ ఉంటుంది, యూరియా ఉంటుంది, తర్వాత మెగ్నీషియం సల్ఫేట్, మెగ్నీషియం కూడా కావాలి. ఓకేనా? ఇంకో మాట, మెగ్నీషియం సల్ఫేట్ కింద దొరకని వాళ్ళు పైన కేజీ తీసుకొని పైన స్ప్రే చేయండి. మెగ్నీషియం కిందన్న చల్లాలి, కనీసం పైన స్ప్రే చేసుకోండి, దాన్ని మిస్ చేయబాకండి ఈ వానలు వచ్చినప్పుడు. ఓకేనా? కింద ఈ మూడు అదొక అరకట్ట అదొక అరకట్ట అదొక అరకట్ట తీసుకొని కింద మూడు చల్లుకోండి. పైన స్ప్రేయింగ్ వచ్చేసరికి అగ్రిప్రో ఫెర్టిసాల్ చెప్పాను, దాని తర్వాత నాటివో ప్లాంటమైసిన్ కంపల్సరీ, నాటివో ప్లాంటమైసిన్, దాని తర్వాత న్యూట్రియన్స్ తర్వాత నాటివో ప్లాంటమైసిన్ వేయండి. సో ఓకేనా? డ్రెంచింగ్ వచ్చేసరికి డ్రెంచింగ్ ఏం చేయాలంటే దానిలాగే అలైట్ కానీ, తర్వాత ఎవర్గోల్ ఎక్స్టెండ్ కానీ. ఎవర్గోల్ ఎక్స్టెండ్ అయితే పావు లీటర్ తీసుకొని రమ్ముకి కలుపుకొని టీ గ్లాస్లో మొదలు కాడ పోసుకుంటూ వెళ్ళాలి. ఇది డ్రెంచింగ్. ఓకేనా? ఇది సేమ్ ప్రాసెస్లే, కొద్దిగా మార్పు ఉండిద్ది పెద్ద మొక్కలు కాబట్టి. పొటాష్ ఇవి తీసుకున్నారు కదా, వాటిల్లోకి ఇందా చెప్పినట్టే బ్లైటాక్స్ 1 కేజీ కానీ, ఇది మెట్లాక్సిల్ 1 కేజీ కానీ, ఈ రెండిట్లో ఒకటి తీసుకొని దాంట్లో కలిపి చల్లుకోండి. ఏదంటే వేరుకుళ్ళు అట్లాంటి కొద్దిగా కంట్రోల్ అవుతాయి. ఏదైనా ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే తుఫాను వచ్చినప్పుడు దెబ్బ తింటాయి, మనం తాత్కాలిక ఉపశమనం చేసుకోవడమే తప్పదు. ఓకేనా? ఏదో వాళ్ళు ఏదో చెప్పారని చెప్పేసి పూర్తిగా 100% తెల్లాటికల్లా నిలబడతాయి అని చెప్పేసి నమ్మొద్దు. కొంత కొంత రికవర్ అవుతూ ఉంటాయి, చిన్న చిన్నగా రికవర్ అవుతాయి. ఒక్క రోజుకే ఏది నిలబడదు, ఒక్క రోజుకే ఏది అయిపోదు. చిన్న చిన్నగా రికవర్ అవుతూ ఉంటాయి. లేచే మొక్కలు లెగుస్తూ ఉంటాయి, కొన్ని 3 రోజులకి లేచే మొక్కలు లెగుస్తూ ఉంటాయి. కొద్దిగా 2 రోజులు ఆగి నిలబడిద్ది అనుకున్నప్పుడు లేపి తొక్కుంటూ ఉండండి. ఓకేనా? ఓకే.